సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని సీఐడీ ఎస్పీ సరిత అన్నారు. సోమవారం విజయవాడలోని ఓ కన్వెన్షన్ హాల్లో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు కల్పించారు. టెక్నాలజీని వాడుకొని నేరగాళ్లు ప్రజల డబ్బులు దోచుకుంటున్నారని, వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్లు, లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారన్నారు. ఇక దీంతో పోలీసులు అప్రమత్తమై నేరాల నియంత్రణపై దృష్టి పెడుతున్నారని అన్నారు.
Crime investigation department ADG Shri N Sanjay IPS గారి ఆదేశాల మేరకు పోయిన సంవత్సరం 2023లో cyber crime గురించి కానీ, Juvenile justice act గురించి కానీ, పాక్సో కానీ, ఎస్సీ ఎస్టీ గురించి కానీ, ఎకనామిక్ ఫ్రాడ్ గురించి కానీ వీటన్నిటి మీద అవగాహన కల్పించడం జరిగింది.
ఎట్లాంటి వీడియోస్ చూస్తున్నారు, ఎట్లాంటి వాట్సాప్లో ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు, ఆ టెక్స్ట్ని బట్టి వాళ్ళ we are able to find out their psychological behaviour. చూడండి, సో ఎన్ని ఇందులో మీరు మీకు if you are not given something permission to that, somebody is doing something in your mobile.
police ఆఫీసర్స్కి Training, పబ్లిక్కి, స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది.
మీ అకౌంట్ని వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారని సస్పెక్ట్ అనిపిస్తే you can go and check there.
అది కంటిన్యూ చేస్తూ 2024 సంవత్సరం మొదటి విడతగా cyber crime awareness programs sir నేతృత్వంలో స్టార్ట్ చేయడం జరిగింది.
ఈజీగా మీరు తెలుసుకోగలుగుతారు ఎవరు ఎన్ని అప్లికేషన్ పర్మిషన్ ఇచ్చాము, ఇక్కడ 5కి ఇచ్చాం, 8కి ఇచ్చాము.
ఆల్రెడీ తిరుపతి, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నంలో 5,000 మంది participants, ఇటు police Department, మహిళా పోలీస్ అంటే గ్రామ సంరక్షణ కార్యదర్శులకి, వివిధ ఇతర డిపార్ట్మెంట్స్ లో ఇంట్రెస్టెడ్ ఉన్న పర్సనల్స్ కి, అట్లనే స్టూడెంట్స్ కి, వీళ్ళందరికీ కూడా cyber crime awareness, cyber security అనేది మన సెల్ ఫోన్ లో కానీ, మనం వాడే ఇంటర్నెట్ లో కానీ, ల్యాప్టాప్స్ లో కానీ A విధంగా చిన్న చిన్న మెలకువలతోటి మనం సేఫ్ గా ఉండొచ్చు అనే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది.
సో అలా మీరు అప్లికేషన్కి పర్మిషన్ ఇవ్వలేదంటే somebody is sitting in your mobile and observing you, spying you. కూర్చొని ఎవ్రీ డేటాని వాళ్ళు మానిటర్ చేస్తున్నారు అనమాట. అలాగే థర్డ్ పార్టీ యాప్స్ ఇక్కడ నుంచి మనీ పోయేటివన్నీ ఏదైనా థర్డ్ పార్టీకి మనం ఏదైనా ఇచ్చాము అంటే అక్కడి నుంచి కూడా మనీ మన డేటా పోతుంది అంటే they are ready to attack on us. So ఇలా కంటిన్యూస్గా రేపు పొద్దున మీ మొబైల్ పోయిందనుకోండి, ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి రాకండి.
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లో భాగంగా ఈ రోజు CID RO Vijayawada, Guntur as well as Vijayawada CID RO తరపున మనం ఇక్కడ విజయవాడలో సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని ఈ రోజు మార్నింగ్ లాంచ్ చేయడం జరిగింది.
mobile పోగానే ఇందులో ఒక ఆప్షన్ ఉంటుంది కూడా, లాస్ట్ my mobile అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే ఏ లొకేషన్లో ఉందో కూడా తెలుస్తుంది.
ఇందులో మన మహిళా police, women police, ఇతర డిపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి ఆఫీసర్స్ తో పాటు ఆఫ్టర్నూన్ సెషన్ లో స్టూడెంట్స్ కి కూడా ఈ cyber crime మీద అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది.
ఇందులో లాస్ట్ my mobile option పెట్టుకుంటే you will get that one. అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు సెక్యూరిటీ. Yeah, go down, go down, down, down,
దీంట్లో భూసారపు Srinivasarao గారని వారు cyber crime expert, చాలా స్టేట్స్ లో కూడా ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడం జరిగింది.
go down, go down. So ఒక్క నిమిషం ఆపండి.
సో వారి గైడెన్స్ లో వారు చేసినటువంటి రీసెర్చ్ ప్రజలు సింపుల్ గా ఏ మెలకువలతోటి మన ప్రైవసీ సెట్టింగ్స్ ఫోన్స్ లో కానీ, అట్లానే ల్యాప్టాప్స్ లో కానీ ప్రైవసీ సెట్టింగ్స్ లో చేసేటటువంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, అట్లనే మనం యాంటీ వైరస్ వేసుకోవడంలో ఉన్నటువంటి మెలకువలు, తద్వారా మనం చాలా క్రైమ్ ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అనే మెలకువల్ని కామన్ మ్యాన్ కి, ఇటు గ్రామ సంరక్షణ కార్యదర్శులు వాళ్ళ ద్వారా కామన్ మ్యాన్ కూడా తెలియజేసే విధంగా రూపొందించడం జరిగింది.
ఇక్కడ ఇంకొకటి చూడండి, మీరు ఏ ఏ మిషన్లలో లాగిన్ అయ్యారో కూడా ఉంది చూడండి. ఇక్కడ రెండు సెషన్స్ రెండు కంప్యూటర్లో రన్ అవుతున్నాయి, ఒక సెషన్ ఒక గెలాక్సీ మొబైల్లో రన్ అవుతుంది. ఇలా పట్టుకోవచ్చు. అంటే ఎవరైనా మనకు తెలియకుండా లేకపోతే మనం మిస్టేక్లీ ఎక్కడైనా లాగిన్ చేసి వదిలేసినా కూడా ఇక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు. ఏ ఏ సిస్టమ్స్లో నేను లాగ్ అయి ఉన్నాను. Click on two sessions, click on two sessions windows. ఏముంది, ఎక్కడ లాగిన్ అయ్యా?
సో ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది త్రూఅవుట్ స్టేట్, అన్ని ఏరియాస్ లో, అన్ని రీజనల్ ఆఫీసెస్ లో కవర్ అయ్యే విధంగా ఎన్షూర్ చేయాలనేది మా ఏడీజీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్.
ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ గూగుల్ క్రోమ్లో ఇప్పుడు నడుస్తున్న సెషన్. సెకండ్ సెషన్ ఎక్కడ రన్ అవుతుంది? 25th రోజు కూడా ఒక దగ్గర లాగిన్ అయ్యి ఉన్నాను. ఇన్వెస్టిగేషన్కి అయినప్పుడు ఇలాంటివి చెక్ చేస్తే ఈజీగా దొరికిపోతుంది వాళ్ళు ఏం చేశారు అని.
ఇందులో పోలీస్ ఆఫీసర్స్ కి లోవర్ ర్యాంక్ లో ఉన్నటువంటి పోలీసుకు కూడా అవగాహన ఎందుకు అంటే వారు వారు తీసుకోవాల్సిన వాళ్ళ కుటుంబంలో తీసుకోవాల్సిన ప్రివెన్షన్ తో పాటు వారి ద్వారా ఇతరులకి తెలియజేయాల్సినటువంటి అంశాలతో పాటు ఇన్వెస్టిగేషన్ లో ఉండాల్సినటువంటి చిన్న చిన్న మెలకువలు, అంటే టాప్ సైబర్ క్రైమ్ మొత్తం ఇన్వెస్టిగేషన్ అని చెప్పట్లేదు కానీ బట్ స్మాల్ టిప్స్ ఏవైతే ఇన్వెస్టిగేషన్ లో తీసుకోవాలో వాటన్నిటి మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఇంకా డౌన్కి వెళ్ళండి కూడా ఒక 26 నిమిషాల ముందు గెలాక్సీ M21 మొబైల్లో కూడా లాగిన్ అయ్యారు. ఇంక్లూడింగ్ ఏదైనా వాడుతున్నా అక్కడ కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ టీవీతో సహా. సో ఇంకొకటి ఎక్కడ జరుగుతుంది? గెలాక్సీ వాచ్ 4 లో కూడా రన్ అవుతుంది. 25th జనవరి రోజు సైన్ అవుట్ చేశాడు. సో ఈ సెషన్లలో ఇది మీది కాదు అనుకుంటే ఇక్కడి నుంచి సైన్ అవుట్ చేయొచ్చు, వాళ్ళకు నెక్స్ట్ కనెక్టివిటీ దొరకకుండా.
ఇందులో మెయిన్ గా అండి మన సెల్ ఫోన్ లో ప్రైవసీ సెట్టింగ్స్ లో మనం ఏం ఆప్షన్స్ యాక్సెస్ ఇస్తున్నాము, ఏం ఆప్షన్స్ పెట్టుకుంటున్నాము అనేది మినిమం నాలెడ్జ్ ఉండాల్సింది.
ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మీకు వేరు వేరుగా ఉంటాయి, చెక్ చేసుకోండి. మీరు ఎన్ని టీవీలు కనెక్ట్ అయ్యారు, ఎన్ని యాప్స్ కనెక్ట్ అయ్యారు, ఇప్పుడు తెలుస్తుంది మీకు. మీ ప్రపంచం మీ చేతిలో ఉంటుంది.
ఇది అందరికీ ఉండాలి యాక్చువల్లీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ డిపార్ట్మెంట్ అని కాదండి, అందరూ కామన్ మ్యాన్ సెల్ ఫోన్ వాడేటటువంటి ప్రతి వ్యక్తికి కూడా ప్రైవసీ సెట్టింగ్స్ లో మనం వేటికి యాక్సెస్ ఇస్తున్నాము, మన పాస్వర్డ్స్ ఎంత సేఫ్ గా ఉంచుకుంటున్నాము, మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఏ విధంగా మనం సేఫ్ గా ఉంటున్నాము, మనకు వచ్చేటటువంటి మెయిల్స్ కానీ మనకు వచ్చేటటువంటి లింక్స్ కానీ వాటిని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, వాటన్నిటి మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఇలాంటివి ఎన్ని ఉన్నాయో ఇది చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. హెల్త్ చెక్ అంటాం దీన్నే. ఇంకొక వర్డ్ రాసుకోండి, సైబర్ హైజీన్ అంటే ఇదే. సైబర్ హైజీన్ ఏంటంటే ఎక్కడైనా ఇలాంటివి చేసామా, ఎక్కడెక్కడ లాగిన్లు చేసి వదిలేసాము, ఇలాంటివన్నీ ఇలా చెక్ చేసుకోవడంలో నెలకి ఒక్కసారి చెక్ చేసుకోండి. మంత్లీ వన్స్ ఒకసారి చెక్ చేసుకుంటే ఏదైనా ఫ్రాడ్ జరిగితే we can detect it.
For example small thing, virustotal.com అనేది ఒక లింక్ ఉంటుంది.
ఎవరైనా మిమ్మల్ని స్పై చేస్తున్నారా, లేదంటే ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసి మీ డేటా ఎక్కడికైనా వెళ్తుందా, దీని ద్వారా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు.
మనకి ఏదైనా ఈమెయిల్ కానీ ఏదైనా వెబ్సైట్ లింక్ కానీ వచ్చి అది క్లిక్ చేయండి అని వస్తే ఆ వెబ్సైట్ ఎంత సేఫ్ అని తెలుసుకోవాలంటే గూగుల్ క్రోమ్కి వెళ్ళి virustotal.com అనేది మనం క్లిక్ చేసి మనకు వచ్చినటువంటి లింక్ అక్కడ పేస్ట్ చేస్తే ఆ లింక్ ఎంత సేఫ్, అది మనం వాడచ్చా లేదా అనేది తెలిసిపోతుంది.
కాబట్టి we should be very careful with this kind of thing. Okay, ఇన్వెస్టిగేషన్కి పనికి వస్తుంది, ప్లస్ ఇండివిజువల్గా ఎవరిది వాళ్ళు చెక్ చేసుకుంటే ఇంకా మంచిది.
సో ఇట్లాంటి చిన్న చిన్న మెలకువలు కామన్ మ్యాన్ అందరికీ కల్పించాలనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు అనేది రూపొందించడం జరిగింది.
ఎవరిది వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేసుకుంటే, చెక్ చేసుకోమని చెప్పడం వల్ల వాళ్ళ డివైస్ ని పోయినా వాళ్ళు complaint చేయకుండా ఇమీడియట్ గా they are able to get it.
So I request even media persons, మీరు కూడా మీరు ఇక్కడికి విచ్చేసినప్పుడు చిన్న చిన్న మెలకువలు నేర్చుకొని మీ ద్వారా పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించాలని కోరుతున్నాను.
ఇంకొక నంబర్ ఏముందండి, ఇంకొక పోర్టల్ ఏది ఉందండి డివైస్ పోతే పట్టుకోవడానికి?
Thank you.